వీడు ఏం పోస్ట్ చేశాడు వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో? టీడీపీ బతికే ఒక ఫేక్ బతుకు, ఇంకా పోల్ సర్వేలు ఫేక్ చేయడంలో ఆశ్చర్యం ఉందలే, మీ బతుకు ఒక్కరోజైనా నిజాయితీగా ఫేక్ చేయకుండా బతికారా? చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని ట్యాగ్ చేసి సిగ్గులేని బతుకులు సిగ్గులేని జన్మ చిచి అంట. ఇప్పుడమ్మా జీవితం చూసావా?
హ్మ్.
అసలు ఫేక్ అనే పదానికి అర్థమే వైఎస్ఆర్సీపీ పార్టీ కదా. జగన్మోహన్ రెడ్డి ఒకటి అయ్యమ్మ ఏ రోజైనా కానీ కాదు, ఏ రోజైనా కానీ వీడు బతికెట్టుకునేది ఒక్క నిజం చెప్పాడా?
పార్టీ పెట్టిండేది ఒకడు. అధ్యక్షుడు ఒకడు.
ఒకటే బాబాయ్ మాట కానించి అన్నీ లెక్కేసుకుంటే ఇప్పుడు చెప్పడం మర్చిపోయాను.
హ్మ్.
ఫేక్ అంటే ఇప్పుడు నాన్న ఇప్పుడు ఎలాగ ట్వీట్ చేశాడు కదా, గుర్తుందో లేదా నీకు? వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పుడు మా నాన్నగారిని రిలయన్స్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళు ముగ్గురు కలిసి చంపేశారని చెప్పి ప్రచారం చేశారు. రిలయన్స్ మార్ట్ల పైన దాడి కూడా జరిగింది, ఐడియా ఉందా నీకు?
ఆ! జరిగాయన్న. అసలు కాల్ చేశారు.
జరిగాయి కదా,
మామూలుగా అసలు రాష్ట్ర వ్యాప్తంగా చేశారు.
మామూలుగా చేయలేగా కదా. అదే రిలయన్స్కి సంబంధించిన వ్యక్తి పరిమళ్ నత్వానీ ఐడియా ఉందా?
ఆ! రాజ్యసభ ఇచ్చారు మా నాన్న.
రాజ్యసభ ఎంపీ మరి తీసుకొచ్చి రాజ్యసభను కూర్చోబెట్టారు. కూర్చో, అర్థమైందా?
హ్మ్.
మరి ఇప్పుడు ఎవరిదో ఫేకు, ఎవరిదో ఫేక్ బతుకంటారు ఇప్పుడు? వీడిది.
హ్మ్.
బాబాయ్ మాటలు ఏమన్నాడు? పాయింట్ టు పాయింట్ చెప్పాడు. గొడ్ల పోటు కానించి నరకడం కానించి అన్ని వివరంగా చెప్పుకొచ్చాడా?
నారాసుర రక్త చరిత్ర అని చెప్పి మరీ రాశారు.
రాసాని వేసాడా? ఇప్పుడు సిబిఐ ఎవరిని అరెస్ట్ చేసింది? అవినాష్ రెడ్డి ఎవరు?
సొంత
భాస్కర్ రెడ్డి ఎవడు? ఇప్పుడు వాళ్ళిద్దరు అవినాష్ రెడ్డి అంటే బయట ఉన్నాడు, భాస్కర్ రెడ్డి ఇంకా లోపల ఉన్నాడో బెయిల్ వచ్చిందో మరి తెలియదు.
బెయిల్ వచ్చేసింది.
వచ్చేసిందా? బెయిల్ వచ్చిందా? చూసావా ట్వీట్ చూసాను వాడిది వైఎస్ఆర్సీపీ అఫీషియల్ పేజీలో ఇప్పుడు వేసాడు.
ఎప్పుడు వేశారు? ఇప్పుడు ఎంతసేపు అవుతుంది?
ఒక 1 మినిట్ అవుతుందేమో.
నేను ఇంతకు ముందే రిలీజ్ చేసి
షర్మిల ఏమో మేము పోయినాము బెయిల్ అడిగేకి, ఈడేమో సింహం సింగిలు కడప పులి.
సొంత శైలి మోకం మీద చూసినా కానీ నీకు సిగ్గుసేరం ఉండదు.
ఏందన్నా పొద్దున్న లేచా నుంచి చంద్రబాబు నాయుడేనా? ఏం రాష్ట్రంలో సమస్యలు లేనట్టు.
కాదు, ఎవడైనా కానీ వాళ్ళు చేసింది చెప్పుకుంటాడు. వీడి దరిద్రం ఏంటంటే ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారి పైన లోకేష్ గారి పడి ఎడుతాడు. ప్రత్యేక హోదా తెస్తా అన్నాడా?
ఆ!
నాకు 25కి 25 ఎంపీ స్థానాలు ఏమన్నా అన్నాడు. ఇప్పుడు రాజ్యసభ ఎంపీలతో కలిపి 31 మంది ఉన్నారు. ఏమన్నాడు? కేంద్రం మెల్లం చేస్తాను, ప్రత్యేక హోదాను తాడికట్టు లాక్కొచ్చేస్తాను బరబరామని.
ఆ! అక్కడితో కాదన్నా.
అన్నా.
ఇందాక నుంచి వీడియో రికార్డ్ అవుతుంది అక్కడ.
ఎల్లై ఉండని, పుల్లై ఉండని మెడలు వంచుతాం, ప్రత్యేక హోదా తెస్తాం.
హోదా తీసుకో అదే అయిందా?
అది ఇట్లా అన్న ఇట్లా. హ్మ్.
మరి ఎవరిదో ఫేక్ బతుకు వీడిదే కదా.
అంతే వాస్తవమే కదన్నా.
హైదరాబాద్ని మించిన గొప్ప నగరాన్ని కట్టేస్తానన్నాడా?
హ్మ్.
కట్టాడా?
హ్మ్.
కట్టాడా?
కట్టాడన్నా. కట్టాడంటే ఏంది? కట్టాడంతే. మనం కట్టకపోయినా కట్టాడంతే.
కట్టాడు. ఎక్కడ? మైండ్లో, వాళ్ళ మైండ్లో కట్టేసుకుంటాడు.
జనాలు నమ్మే వాళ్ళకి కట్టాడంతే.
మద్యపాన నిషేధం అన్నాడు, అయిందా?
ఆహా! కాలేదు.
మరి ఎందుకు వచ్చిన మాటలు ఇవన్నీ? ఈ ట్వీట్లతో ఏం ఉపయోగం మనకి చెప్పు జగన్మోహన్ రెడ్డి? ఇంకోటి ఏదో రోజా మాట్లాడితే టూరిజంలో మన దేశంలోనే 3వ స్థానం అంట. విన్నావా మాట?
అంటే మేడం గారు
ఏమన్నా మూడో
మూడో స్థానంలో ఉండాలని చెప్పేసి రాష్ట్రం అంతా మూడో స్థానంలో అనుకుంటున్నారేమో.
గూగుల్లో కొట్టి చూస్తే మనదేమో 18వ స్థానంలో ఉంది,
ఆ!
ఈవిడేమో ఇక్కడ 3వ స్థానంలో అంటుంది.
చూసావా అట్లా ఉంటా. నాకు రోజా వీడియో చూసిన తర్వాత నవ్వు వచ్చింది నాకు.
ఏందన్నా ఎవరు ఫేకు ఏంది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు తెలుసుకున్నారులేన్న, ఇప్పటికి అయిపోయింది ఇంకా.